Hello all, welcome back to K J C kitchen. Today recipe munakkaya pappucharu అండి. ఇది నేను కందిపప్పు ఒక టూ చిన్నవి గ్లాసెస్ తీసుకున్నాను. అది కందిపప్పు అనేది ఊరు పప్పు అండి. నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇందులో ఒక ఎనిమిది పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, ఒక టూ టమాటాస్ అవన్నీ కట్ చేసి పెట్టుకుని ఇందులో వేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఈ కందిపప్పు అనేది చాలా టేస్ట్ ఉంటుందండి, ఎందుకంటే ఊరు నుంచి తీసుకొచ్చాము మేము. మేము ఏదన్నా కానీ న్యాచురల్గానే యూజ్ చేస్తాము. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ కారం. ఇది మంచిగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇందులో మనం మళ్ళీ కట్ చేసి పెట్టుకున్న కొంచెం ఒక టమాటా, ఒక ఆనియన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు లేతగా ఉంటే ఇలా వేసుకోవాలండి. ఇలా మంచిగా ఉడికేటప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ వేసుకొని నేను చింతపండు రసం వేసుకున్నాను. అది ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసాన్ని పిండుకొని దీంట్లో వేసుకున్నాను. తర్వాత ఇందులోనే కారం యాడ్ చేసుకొని సాల్ట్ టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది బాగా మరగనివ్వాలి. ఇది మరిగిన తర్వాత మనం పక్కకు పెట్టుకొని తర్వాత మనం పోపు కోసం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని పోపు వేసుకోవాలి. వెల్లుల్లిపాయ అన్నీ వేసుకొని తర్వాత ఇది చాలా టేస్ట్ ఉంటుందండి, ఎందుకంటే ఊరు పప్పు కదా. ఇది మనం న్యాచురల్ ఇక్కడ పప్పు ఉంటే కూడా అది ఫ్రై చేసుకొని మనం పప్పుచారు కాయండి ఎప్పుడైనా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. డైరెక్ట్ అలా పప్పుచారు కాసే కంటే మనం ఫ్రై చేసుకొని చేస్తేనే బాగుంటుంది. తర్వాత పోపు ఇందులో యాడ్ చేసుకున్నాను. పప్పుచారు అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఎవరైనా నా వీడియోస్ చూస్తే ఫస్ట్ టైం లైక్ చేసి చూడండి. Thank you so much for watching my videos.